హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Sunitha karri Sandeep creators. పుస్తక పఠనం ఎంతో అద్భుతమైన పుస్తకం మరణం మధురం పార్ట్ లెవెల్లోకి వచ్చేసాము. చక్కగా ఇంకా ఒక 2-3 పార్ట్స్ మాత్రమే ఉంటుందండి. లాస్ట్ చివరిలోకి వచ్చాము. మరి ఈరోజు మరణ భయం గురించి చాలా చక్కగా ఆవలి జీవితం ఎలా ఉంటుంది అని మనకి తెలియపరుస్తున్నారు. మరి అదేంటో చూద్దాం. మనం మన ఇల్లు ఎక్కడ ఉందో మర్చిపోయాం, మనం అక్కడ ఎలా ఉంటుందో మర్చిపోయాం. కనుక మనకు ఎంత మాత్రం జ్ఞాపకం లేని స్థలం కోసం ఈ భూమిని వదలటం అన్న ఆలోచన మనల్ని భయపెడుతుంది. మరణ భయం అనేక మందిలో వెన్నులో వణుకు పుట్టిస్తుంది. మనం అనేక విధాలుగా వ్యక్తీకరణ, కోపం, మత్తు మందులతో దాని నుంచి దూరంగా పరిగెడతాం. కనీసం మరణం అనే ఆలోచన కూడా తప్పించుకోవడానికి చూస్తాం. దృఢమైన ఆధ్యాత్మిక లేదా మత విశ్వాసాల ద్వారా ఆనందపు అంచులను అన్వేషిస్తూ లేదా విజయ పరంపరను కొనసాగిస్తూ ప్రయత్నిస్తాం. అయితే అవన్నీ శాశ్వతం ముందు విఫల ప్రయత్నాలే. మన మరణాన్ని తప్పించుకోవాలని ఎంతగా కోరుకుంటామో అది మనల్ని అంతగా వెంటాడుతుంది. మన ఆశలను, భవిష్యత్ పట్ల ఆలోచనను అంతగా నీరు కారుస్తుంది. మనం మనకు ఉన్న అతి పెద్ద సమస్య మరణం అనుకుంటాం, కానీ అది కాదు. ఇక్కడ ఈ బాధలు, నష్టాలతో జీవించడమే సమస్య. మరణం అనేది మనం మరిచిపోయిన ప్రేమ మరి కాంతులకు ద్వారం మాత్రమే. ఇక్కడ మనం మరణం గురించి భయపడ్డానికి కారణం ఆవలి వైపు నుంచి మన వైపు వచ్చే ప్రోత్సాహం మరి ప్రేమ స్వరాలను మనం పట్టించుకోకపోవడమే. ప్రతిరోజు మనం ఆ స్వరాలతో ప్రోత్సహించి నిర్దేశించబడతాం. కానీ మనం మన కొనసాగింపు పట్ల భూమి మీద బాధను తప్పించుకోవాలన్న నిరాశపూరిత ప్రయత్నాలపై కేంద్రీకరణతో ఉండటం వలన మనం చెవిటివారిగా మారి అవి వినలేం. ఈ పుస్తకంలో ఆవలి వైపు నుంచి నా స్వరం ద్వారా మీరు నేర్చుకున్న దాని గురించి ఆలోచించండి. మరణం అనేది మన ఆత్మ సమూహంలోకి, మన జన్మ పరంపరలన్నిటిలో మనం పొందిన వివేకంలోకి, మనం ప్రేమ, జ్ఞానం మరి అనుసంధానాలతో నింపే చైతన్య సర్వస్వం వైపు తిరిగి వెళ్ళడానికి మార్గం మాత్రమే. తరచూ మృత్యువు అనేది నిస్పృహతోనూ మన కోసం అది చాలా స్వల్పం.
తలుపు తెరిచేటప్పుడు వచ్చే కిర్రుమనే శబ్దం కంటే ఎక్కువ కాదు. నిర్దేశకులు మరి ప్రియతములు మన పదార్థాన్ని వదలడానికి, మన ఎముకలు శ్వాస వెలుపల తేలికపరచడంలో తోడ్పడడానికి ఉంటారు. కొన్నిసార్లు మనం మార్పు వల్ల సందిగ్ధానికి గురై భయపడే చిత్రాలు భ్రాంతికి లోనవటమో లేదా శిక్ష కోసం ఎదురు చూడటమో చేస్తున్నప్పుడు కూడా మనం సున్నితంగా కాంతి వైపు నడిపించబడతాం. జన్మల మధ్య ఉనికిలో కూడా మన పాత భావోద్వేగాలు మరి నమ్మకాలను క్రమంగా వదిలిపెడతాం. మనం పర్యవేక్షించబడతాం, రక్షించబడతాం. ఎల్లప్పుడూ మరణం సమీపించే క్షణం నుంచి ఎల్లప్పుడూ మనల్ని ప్రేమించే ఆత్మలచే పట్టుకోబడి కొన్నిసార్లు త్వరగా, కొన్నిసార్లు నెమ్మదిగా మన ఆధ్యాత్మిక గృహం చేరడానికి నాంది పలుకుతాం. ఇదంతా సత్యమే. అయితే మన శరీరాలు పదార్థంతో నిర్మితమయ్యాయి కనుక భయం పీడిస్తుంది. మన పదార్థ శరీరం కొనసాగటం ఆగిపోతే మన చైతన్యం కూడా ఆగిపోతుందని మనం భయపడతాం. మన శరీరాలు తమ వినాశనంతో భయపడతాయి. ఆ భయం ఆత్మకు పాకుతుంది. మార్పుపై మరణ భయ ప్రభావం. ఆవలి జీవితంలోకి పూర్తిగా ప్రవేశించకముందే ఏ విధమైన నకారాత్మక ఉద్వేగమైనా పనిచేయబడి సున్నితంగా మారాలి. గాఢమైన మరణ భయం మన చైతన్యపు ప్రకంపన స్థాయిని తగ్గించి దాన్ని ఉన్నత ప్రకంపనలు తక్కువ ఉద్వేగాలు కలిగిన ఆత్మలతో సమాచారం సలపడం క్లిష్టతరం చేస్తుంది. కొంతకాలం పాటు భయం కరిగిపోవటం మొదలుపెట్టే వరకు మనం మనల్ని చుట్టుకొని ఉండే దివ్య భాషణ సందేశాలు వినలేం కనుక ఒంటరితనాన్ని భావిస్తాం. భయం భావన మనల్ని ప్రమాదానికి లోనయ్యేటట్లు చేయడంతో మనం మనల్ని రక్షించుకోవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తాం. ఈ ప్రతిబింబత ఆత్మలను మరణించిన వెంటనే అప్రమత్తమై భయపెట్టే దేనికోసమో వెతికేటట్లు చేస్తుంది. వాస్తవంగా కానీ లేక పదార్థ రూపంలో కానీ ఏమీ లేనప్పుడు మనం విషయాలు కనుక్కోవడం మొదలు పెడతాం. సంభవించిన అపాయాల గురించి ప్రతి ఆలోచన అంటే భూతాలు, నరకం, నిరాధారం, శిఖరాలు, తిరస్కరించే దేవదూతలు వగైరా ఆ ప్రతిబింబాన్ని మాయ చేస్తాయి. మన స్వప్నావస్థ వంటి వాటిల్లో స్వప్నావస్థ దాంట్లో ఉన్నాం కనుక ఈ దృశ్యాలు చాలా వాస్తవంగాను భయానకంగానూ అనిపిస్తాయి. మన నిర్దేశకులు మనకి సహాయం చేయడం కోసం వాళ్ళ ప్రేమను వినమని చూడమని అరుస్తూ ఉంటారు. కానీ మరణ భయం మన ఆధ్యాత్మిక చెవులను మూసివేస్తుంది. భూమి మీద కానీ లేక ఆవల జీవితంలో కానీ భయం అనేది మరింత సమస్యాత్మకంగా చేయబడటానికి కారణం ఆత్మలను పరస్పరం విడదీయడంలో భయం పోషించే పాత్రే భూమి మీద భయం విడదీస్తుంది.
అది మనల్ని ఎదుటి వారికి వ్యతిరేకులుగాను, వారు కలిగించే అపాయాలకు వ్యతిరేకంగానూ చేస్తుంది. లోకం అంతటిలో భయం మనని సంపూర్ణత్వం నుంచి, సర్వస్వం నుంచి విడదీసి ఒంటరితనాన్ని భావించేటట్లు చేస్తుంది. ప్రేమ ఎప్పుడూ కలుపుతుంది. ప్రేమకు వ్యతిరేకమైన భయం విడదీస్తుంది. అది మన ఏకత్వాన్ని తోసిపుచ్చుతుంది. మరణ భయం మనం చేరే చోటుని చీకటిగాను శూన్యంగానూ కనిపించజేస్తుంది. ఒంటరిగా సూచనలేమీ లేకుండా ఉండటంతో భయం ఆందోళనగా మారుతుంది. భూమి మీద భయాందోళనకు గురి అయిన వ్యక్తులు తాము మరణిస్తున్నట్లుగా భావిస్తారు. అంటే భౌతికంగాను మరి మానసికంగాను. ఎందువలనైనా కానీ సహాయం అందకుండానే గడుపుతారు. తమ భయంతో ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తారు. ఆ సర్వాత్మ లోకంలో కూడా భయాందోళనకు ఆ ప్రభావమే ఉంటుంది. కానీ అది తాత్కాలికం. కొన్నిసార్లు మరణం తర్వాత ఏర్పడే దిక్కు తోచని మార్పు భయానికి తోడై మరింత తీవ్రంగా మారుతుంది. భయంతో పోరాడవద్దు లేదా అపాయం కోసం చూడవద్దు. భయాన్ని అనుమతించండి. సముద్రంలో అలపై తేలినట్లుగా భయంలో తేలి ఆడండి. మరణించిన వెంటనే భయం లోబరుచుకుంటే ఏం చెయ్యాలి? ఆ భయ తరంగం త్వరలోనే వెళ్ళిపోతుందని నమ్మండి. మీకు సహాయం చేయడానికి ఆత్మలు అక్కడ ఉన్నాయని గుర్తించండి. మీరు మార్పులోకి మోసుకు వెళ్ళే ఏ బాధ లేదా ఉద్వేగ గాయానికైనా స్వస్థత చేకూరడానికి కావలసినంత జరుగుతుందని తెలుసుకోండి. ఆవల జీవితం దయాలుపు అయినది మరి మిమ్మల్ని ప్రేమిస్తుంది అన్న హామీతో ఉండండి. నిష్క్రియాత్మకంగా ఉండండి. జరుగుతున్న దాని గురించి నిర్ధారణలు చేయడం కానీ గుర్తించడం కానీ చెయ్యవద్దు. మీరు ముందు వివరించినట్లే సినిమా మొదలవటానికి ఎదురు చూడండి. నిర్దేశకులు మిమ్మల్ని స్వాంతనపరిచి సూచనలు ఇచ్చే ప్రతిబింబాలను అందజేయనివ్వండి. అవి మిమ్మల్ని శబ్దాలు లేదా చిత్రాల ద్వారా దివ్య భాషణంతో చేరి ప్రేమను మరి సురక్షితను అందజేస్తాయి. అపాయాన్ని సూచించే ప్రతిబింబాల నుంచి దూరం జరగడానికి మిమ్మల్ని ప్రేమించే ఆత్మలన్నిటినీ, ముఖ్యంగా సర్వాత్మలోకంలో వాటిని తలుచుకోండి. వారి ముఖాలను, వారి పట్ల మీ భావాలను మనస్సులోకి తెచ్చుకోండి. ఇప్పుడు కొంచెం ఆగండి. మీరు ఒక క్షణంలో కలుస్తారు. అపనమ్మకం, మరణ భయం. సందేహం మరి అపనమ్మకం మరణం తర్వాత భయాన్ని పుట్టిస్తాయి. ఆవల జీవితాన్ని సందేశించిన లేక ఖచ్చితంగా ఉంది అనే నిర్ధారణతో లేకపోయినా శరీరం నుంచి బయటకు వచ్చిన తర్వాత పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలిస్తూ మొదలుపెట్టండి.
మీరు ఇంకా ఎరుకలోనే ఉన్నారు. మీ శరీరం మరణించి ఉండొచ్చు, కానీ మీ చైతన్యం కొనసాగుతుంది. మీరు జీవించడానికి శరీరం అవసరం లేదు. ఖచ్చితంగా కొంతమంది భక్తులు మీకు వలనే మరణించిన వారు ఉంటారు. మీరు వారిని త్వరలోనే కలుసుకునే అవకాశం ఉంది. మీరు బాధలో లేరు. మీరు ఆలోచించి భావించి ప్రతిస్పందించగలరు. మీకు శరీరం లేకపోవచ్చు, కానీ మీలోని అతి ముఖ్యమైన భాగాలు యథాప్రకారం ఉన్నాయి. మీరు భయపడుతూ ఉండవచ్చు, కానీ మీకు ఏ చెడు సంభవించలేదు. విషయాలు సంభవించునేమోనని ఊహాగానం చెయ్యొద్దు, చిత్రించవద్దు. ఇతర ఆత్మలు ఈ మార్పును కొనసాగించి భూమిపై ప్రేమను పొందగలిగేటట్లు కనీసం ఆ మాత్రపు ప్రేమ ఆవల జీవితంలో కూడా ఉంటుంది. ఇప్పుడే ప్రేమ కోసం చూసి విని ఇతరులతో అనుసంధించుకోండి. మరణించడానికి ముందే మరణ భయాన్ని తొలగించుకోవడం. మీ శరీరం మీకు సేవ చేసింది. అది ఈ ప్రపంచపు లోతైన అద్భుతమైన సముద్రాల గుండా మిమ్మల్ని మోసుకు వచ్చిన సురక్షిత పడవ అయితే ఆ శరీరం, ఆ పడవ మీరు కాదు. మీరు ఈ సత్యం పట్ల ఎరుక పొందితే మీ భయం కరిగిపోతుంది. మరణం దాని అపాయం అనే ఆరాను కోల్పోతుంది. మరొకసారి చూద్దాం, మరొకసారి చదువుదామండి. మీ శరీరం మీకు సేవ చేసింది. అది ఈ ప్రపంచపు లోతైన ఉద్భుతమైన సముద్రాల గుండా, ఇక్కడ అద్భుతమైన సముద్రాల గుండా మిమ్మల్ని మోసుకు వచ్చిన సురక్షిత పడవ అయితే ఆ శరీరం, ఆ పడవ మీరు కాదు. మీరు ఈ సత్యం పట్ల ఎరుక పొందితే మీ భయం కరిగిపోతుంది. మరణం దాని అపాయం అనే ఆరాను కోల్పోతుంది. శరీరం ప్రేమించలేదు, ఆత్మ మాత్రమే ప్రేమించగలదు. శరీరపు శ్రద్ధ కొనసాగింపుపై నిలిచి ఉంటుంది. శరీరం దాని కొనసాగింపుకు తోడ్పడే విషయాలతో ముడిపడి ఉంటుంది. అయితే అది ప్రేమ కాదు. మీరు ప్రేమిస్తున్నారన్న వాస్తవం మీరు ఈ భౌతికతను మించిన వారన్న నిర్ధారణ. మీరు సర్వాత్మ నుంచి వచ్చారని, మరి సంపూర్ణత్వంలో భాగమని అనడానికి అది రుజువు. ప్రేమ ద్వారా మరణ భయం కరిగి మాయమవుతుంది. ఏ రూపంలో ఉన్న ప్రేమ అయినా మీకు సంపూర్ణతో ఉన్న బంధాన్ని ఎరుకపరుస్తుంది. ఆవల జీవితంలో మీకు సున్నితంగా మార్పు చెందడానికి ప్రేమ సిద్ధం చేస్తుంది. ప్రేమ అన్నిటికీ సర్వాత్మకు గృహానికి మధ్య వారధి కనుక అది భయాన్ని తేలిగ్గా అధిగమిస్తుంది. ఈ క్రింది ధ్యానం ప్రేమతో అనుసంధానం ద్వారా సిద్ధపడటానికి తోడ్పడుతుంది. మరణ భయాన్ని తగ్గించటం కోసం ధ్యానం.
మరణానికి సిద్ధపడటంలో ఉత్తమ మార్గం మీరు ప్రేమించిన అన్నిటిపైన కేంద్రీకరించడం. మీరు ప్రేమించే ఆత్మలు, సూర్య అస్తమయం, మంద్రంగా వీచే గాలి శబ్దం, సరస్సుపై ప్రతిబింబించే చంద్రుడు, వ్యయంగా నడిచే పిల్లి, పిల్లల నవ్వుకి మీ ప్రతిస్పందన. ఇప్పుడు మీరు ప్రేమించే వాటినన్నిటినీ ప్రేమ భావనలోకి ప్రవేశించనివ్వండి. ప్రేమ భావాలను ఉచ్ఛ్వసించండి, భయాన్ని నిశ్వసించండి. ఆలోచనలు వస్తే వాటిని గమనించి తిరిగి మీ శ్వాస దగ్గరకు రండి. ప్రేమ భావనలో ఉచ్ఛ్వసించడాన్ని, భయంలో నిశ్వసించడాన్ని మీరు ప్రశాంతతను సర్వంతో చేరికను భావించే వరకు కొనసాగించండి. మరణ భయం పైకి వచ్చినప్పుడల్లా ఈ ధ్యానాన్ని ఉపయోగించండి. ఈ విధంగా ప్రేమతో అనుసంధింపబడడం అనేది ఆవలి జీవితంలో మార్పు చెందడానికి సిద్ధమయ్యే ఉత్తమ మార్గం. ఈ ధ్యానం మీరు అందరితో ఐక్యతను భావించి మీరు ఎప్పటికీ ఒంటరివారు కాదని తెలియజేస్తుంది. సో మరణ భయం గురించి మనం చక్కగా ధ్యానాన్ని కూడా మనకి ఇక్కడ ప్రాక్టికల్గా చేయించడం జరిగింది. చాలా అద్భుతంగా వివరించారు. మరణం అనేది చాలా తేలిక. మనం ఈ భూమే మన శాశ్వత ఇల్లు అనుకుంటున్నాము, ఇది కాదు. అసలైన ఇల్లును మనం మర్చిపోయాము, దీన్ని వదిలిపెట్టలేకపోతున్నాము. మీకు ప్రేమ అన్నది ఇంకా బాగా మీకు దొరుకుతుంది. అవి వినేలాగా మనం తయారవ్వాలి. మన చైతన్యాన్ని మనం గుర్తు తెచ్చుకొని ఆ చైతన్యాన్ని మనము మనల్ని మనం మర్చిపోకుండా అక్కడ ఎవరైతే ఉన్నారో తోటి ఆత్మలు వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమను మనకు అందిస్తారు అని చెప్పేసి, మరి భయం అన్నది ఉండకూడదు అని చెప్పేసి చాలా చక్కగా చెప్పారు. మరి ఈ పార్ట్ 11లో మరణ భయం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ పార్ట్ 12లో మరొక అంశం గురించి తెలుసుకుందాము. Thank you for watching అండి. Thank you so much. Please subscribe, like, share, comment అండి. Thank you so much.